హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. pregnancy సిరీస్లో మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. స్కానింగ్ వీడియోస్ కానీ pregnancy Revealing video కానీ చూసి ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు వీడియోలో ఏంటి అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి నిద్రకి వెళ్తున్నాను అనమాట. అంటే 3 నెలల్లో నిద్ర చేసి అమ్మ వాళ్ళు పెట్టే బట్ట కట్టుకుని ఇంటికి రమ్మన్నారు అత్తమ్మ వాళ్ళు అనమాట. సో కొందరైతే 1 డే మాత్రమే చేస్తారంట, కొందరైతే 3 నిద్రలు చేస్తారంట. బట్ అత్తమ్మ అయితే 2 నిద్రలు చేయాలి, మూడో రోజు బట్ట కట్టుకుని రామ్మ ఇంటికి అని చెప్పారనమాట. అంటే అమ్మ శారీ ఏదైతే పెడుతుందో ఆ శారీ కట్టుకుని రమ్మన్నారనమాట. సో అత్తమ్మ విషయాన్ని నేను ఫాలో అవ్వాలి కాబట్టి 2 నిద్రల్లో ఇది ఫస్ట్ నిద్ర అనమాట. అంటే ఫ్రైడే రోజు వెళ్ళాను. మా ఇంట్లో కాలేజ్ నుంచి వచ్చిన తర్వాత వర్క్ అంతా చేసుకుని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో అందుకోసం అనేసి నేను నైట్ డ్రెస్ వేసుకుని ఇంకా ఇలా వచ్చేసాను అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి. వచ్చిన తర్వాత అప్పుడు సమ్మర్ అండ్ అలాగే ఐపీఎల్ మ్యాచెస్ జరుగుతుంది. 2024 ఐపీఎల్ జరుగుతూ ఉంటే నేను మనీని ఇంకా టికెట్స్ బుక్ చేసుకొని వెళ్ళు, నీకు ఎప్పటి నుంచో డ్రీమ్ కదా ఐపీఎల్కి అటెండ్ అవ్వాలనేసి, సో నువ్వు వెళ్ళు, నువ్వు వచ్చేలోపు నా 2 నిద్రలు కంప్లీట్ అయితే ఇది అది 2 బ్యాలెన్స్ అవుతాయి కదా అని చెప్పేసి ఆయన అలా పంపించి నేను ఇలా వచ్చేసాను అనమాట. సో వచ్చిన తర్వాత ఎంచక్కా పైన అలా మంచం వేసుకుని డాబా పైన అలా నిద్రపోతే ఉంటుందండి. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ చాలా డేస్ అంటే ఇయర్స్ లేండి, 2-3 ఇయర్స్కి నేను మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా పడుకుని ఇలా చాలా హ్యాపీగా స్పెండ్ చేశాను అనమాట. మంచిగా నిద్ర అయిపోయిన తర్వాత మార్నింగ్ 6 o'clock వచ్చేసి ఇంకా కసువు చిమ్మేసుకుని బండలు తుడిచేసుకుని ఇలా అయితే వాషింగ్ మిషన్ లోడ్ కూడా వేసేసుకున్నాను అనమాట. పూజ కూడా చేసేసుకున్నాను. ఎందుకంటే ఆ రోజు సాటర్డే, అంటే అమ్మ వాళ్ళ ఇంట్లోనే కంటిన్యూగా ఉండాల్సిన అవసరం లేదు, తిరిగి మన ఇంటికి కూడా వచ్చేయచ్చు, మళ్ళీ నిద్రకి వెళ్ళమ్మా ఏం కాదు అన్నారు మా అత్తమ్మ. సో అందుకోసమనే నేను మా ఇంటికి వచ్చాను అనమాట. సో ఇలా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అంతా చేసిన తర్వాత ఈ బట్టలన్నీ ఆరేసేసి ఇంకా మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. వచ్చేసి ఇద్దరం అమ్మ నేను కలిసి ఇక్కడ టిఫిన్ చేసాము. చేసిన తర్వాత అమ్మ సరే నిద్రకు వచ్చావు కదా ఇటు, నీకు సేమియా పాయసం అంటే చాలా ఇష్టం కదా చేసి పెడతాను అని చెప్పింది. యాక్చువల్గా ఆ టైంకంతే కొంచెమన్నా స్వీట్ తింటున్నాను, కానీ నాకు pregnancy లో కంప్లీట్గా స్వీట్ మీద విరక్తి వచ్చేసిందండి. నాకు స్వీట్ తింటే నోరంతా చేదుగా అయిపోవడం ఇలా అవుతుందన్నమాట. అది ఎందుకో తెలియదు మరి. అండ్ పులగం పచ్చడి చేయించుకున్నా అండి, సూపర్ ఉంటుంది. మా అమ్మ పప్పు గుత్తితో రామి చేస్తుందన్నమాట, సర్వలో వేసి చట్నీ చాలా ఇష్టం నాకు. సో ఎవ్వరు లేరు, నేను అమ్మ మాత్రమే ఉన్నాము అని చెప్తూ ఉన్నాను మీతో సింబాలిక్గా. అండ్ అలాగే ఇత్తనాల ప్యాకెట్ తీసుకొచ్చింది అమ్మ. సో అవి కూడా తినేసి చిన్న అలా నాప్ వేసాను అనమాట. మా అమ్మ ఇంకా రెస్ట్ తీసుకో, ఎప్పుడు పని చేసుకుంటూనే ఉంటావు, అక్కడ ఆ జాబ్స్తో నీకు అయితలేదు, ఇంకా ఈడైతే పడుకో కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పింది అనమాట. ఇంకా సాటర్డే రోజు మళ్ళీ ఆఫ్టర్నూన్ లేచిన తర్వాత ఈ పాయసం తినేసి ఫుడ్ ఏదైతే ఉందో అదంతా తినేసి మళ్ళీ న్యూస్ డ్యూటీకి వెళ్ళాలి. ఎందుకంటే సాటర్డే నాకు ఆఫీస్లో న్యూస్ షిఫ్ట్ ఉందన్నమాట. సాటర్డే వెన్స్డే నా షిఫ్ట్, అండ్ అలాగే అప్పుడప్పుడు సండే అనమాట నా షిఫ్ట్. సో షిఫ్ట్కి అయితే నేను వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడ పాయసం అయితే తింటున్నాను. ఈ లోపు అయితే మా అక్క పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా పెట్టేసింది. ముగ్గురం కలిసి ఏం చక్కగా తినేసామన్నమాట. ఆ టైంకి అయితే పాయసం తింటున్నానండి. I think ఇది థర్డ్ మంత్ అప్పుడు.
బట్ నాకు ఈ మధ్య కాలంలో ఎందుకో ఆ స్వీట్ మీద విరక్తి వచ్చేసింది. అండ్ అలాగే ఇది మా అమ్మ అంటే నెక్స్ట్ డే కట్టుకోబోయే శారీ, నెక్స్ట్ డే ఇది పెట్టబోయే శారీ అని చెప్పేసి చూపిస్తున్నా. నన్నే సెలెక్ట్ చేసుకోమంది అమ్మ, ఇది ట్రెండింగ్ శారీ కదా అని చెప్పేసి ఆ శారీ తీసుకుని ఇలా బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నా అనమాట. అదే మీతో చూపిస్తున్నా. అండ్ అలాగే బ్యాంగిల్స్ తీసుకొచ్చింది. ఎందుకే తల్లి ఇవన్నీ తీసుకొస్తావు, ఏదో సింపుల్ ఫార్మాట్లో అయిపోగొట్టుకో, ఇవన్నీ ఎందుకు ఖర్చుతో పెట్టుకుంటా అంటే ఏం కాదు ఇవన్నీ ఆడపిల్లకి చేయాల్సినవే కదా అని చెప్పేసి మా అమ్మ చెప్తుంది అనమాట. సో నాకు ఆ గ్రీన్ కలర్లో బ్యాంగిల్స్ ఒకటే నచ్చాయి అనమాట. సో అందుకే అవి ఒక్కటే తీసుకున్నాను. అండ్ అలాగే మీకు చూపించా కదా అవన్నీ. ఇంకా ఆ తర్వాత ఇంకా నిద్ర మబ్బు అయితే అప్పటికి వదలలేదండి, అందుకే అలా కూర్చున్నా. ఇంకా ఎనీహౌ ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ న్యూస్ షిఫ్ట్ కంప్లీట్ చేసేసుకుని మళ్ళీ మా ఇంటికి వచ్చాను అనమాట. అంటే మా ఇంటికి వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఏమైనా అంటే బట్టలు ఆరేసిండిన్నాను, అవన్నీ ఫోల్డ్ చేసుకుని మడతలు పెట్టేసి, అండ్ అలాగే ఇంట్లో దోశ పిండి ఉంటే అమ్మ వాళ్ళ ఇంటికే తీసుకెళ్దాము అని చెప్పేసి తీసుకెళ్ళడానికి అనేసి వచ్చాను అనమాట. సో ఇవి తీసుకుని ఇంకా మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి డ్రెస్ చేంజ్ చేసుకుని మళ్ళీ సెకండ్ డే నైట్ అయితే స్పెండ్ చేసేసాను అనమాట. సో ఇక్కడ ఎక్కి ఇలా పైకి ఎక్కి ఇలా పడుకోగానే వితిన్ 10 మినిట్స్లోనే నిద్ర వస్తుందండి. అలా టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని అలా నిద్ర పడితే ఎప్పుడు నిద్ర వస్తుందో ఎప్పుడు తెల్లారుతుందో కూడా అర్థం అవ్వదు అనమాట. తెల్లారంగానే 7 అయిందండి. నేను 7కి లేచాను మా అమ్మ వాళ్ళ ఇంట్లో. అక్కడ ఎండ వస్తుందని చెప్పి మంచం ఇటువైపుకి జరుపుకుని మరీ ఇటువైపు పడుకున్నా అనమాట. ఇంకా అప్పటికి అస్సలు లేవాలనిపించలే. అందులో మా ఆయన కూడా లేడు కదా, ఇంకా మా ఆయన ఉన్న పాపం నన్ను అస్సలు డిస్టర్బ్ చేయడు. సండే నీకు మంచిగా రెస్ట్ ఇస్తా, రెస్ట్ తీసుకో, వీక్ డేస్ మొత్తం కష్టపడతావు కదా అని చెప్పేసి చెప్తుంటారు మా ఆయన. అండ్ మా అమ్మ వాళ్ళు పెట్టిన శారీ అయితే ఇలా కట్టుకున్నాను, మీకు అదే చూపిస్తున్నాను. ఇంకా తలస్నానం చేసేసి మేము పెట్టినవి ఏవైతే స్వీటు హాట్ అవి ఇస్తామో అవన్నీ తీసుకుని నేను మంచిగా రెడీ అయిపోయి మీ ఇంటికి వెళ్ళేసి అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసి ఇంకా సరిపోతుంది, అక్కడికి 2 నిద్రలు కంప్లీట్ అయినట్లు అనేసి అత్తమ్మ అమ్మ ఇద్దరు చెప్పారనమాట. సో మా అమ్మ వద్దన్నా కూడా ఫస్ట్ తల్లో పూలు దుర్చేస్తుంది అనమాట. జడేసి ఎంచక్క మంచిగా పూలు పెట్టేసి ఇదో అమ్మ మా బాధ్యత అయిపోయింది చూడని చెప్పింది అనమాట అమ్మ. మళ్ళీ ఎంచక్క మా ఇంటికి వెళ్ళేసి అవన్నీ క్లియర్ చేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఈ లోపు అయితే మా నాన్న ఉన్నాడు అనమాట ఇక్కడ. ఏంటి నన్ను కూడా తీస్తున్నావా అంటున్నాడు మా నాన్న. ఆ నాన్న నిన్ను కూడా తీస్తున్నా అని చెప్పా. సో ఫైనల్లీ ఇదనమాట నిద్ర వ్లాగ్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నాకు అమ్మతో అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో డైరెక్ట్గా స్లీప్ చేయటము అప్పుడేమన్నమాట, నిద్ర కోసం వెళ్ళినప్పుడే ఫస్ట్ టైం. అదే రోజు మా అన్న వాళ్ళ యానివర్సరీ ఉండిందనమాట. ఇది సండే రోజు. ఇంకా ఆ రోజు మనీ వచ్చేస్తాడనమాట నంద్యాలకి. అండ్ అలాగే మా అన్న, వీడు మా అన్న చిన్న కొడుకు అనమాట మా సిద్ధు, ఇద్దరు కలిసి ఏదో కామెడీ చేస్తున్నారు. అదైతే రియల్ ఆడియో నేను పెట్టలేదులేండి, అందుకే జస్ట్ ఇక్కడ క్లిప్పింగ్స్ కనపడుతున్నాయి. అండ్ అలాగే అన్న వదిన అమ్మతో ఆశీర్వాదం తీసుకుంటున్నారనమాట, వాళ్ళ పెళ్లి రోజు కాబట్టి. సో ఇదనమాట ఆ నిద్ర వ్లాగ్ అయితే ఇలా క్లోజ్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.